హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే గార్డెన్లో లేమండి, మనం ఇప్పుడు కింద ఉన్నాం. మన ఇంటి ముందు మామిడి చెట్టు, బంగినపల్లి చెట్టు దగ్గర రైట్ సెకండ్ హార్వెస్ట్ చేస్తున్నాం. చూడండి కాయలు ఎంత బాగున్నాయి, కిందకి మన చేతికి అందేలాగా ఉన్నాయి. ఇంత బాగా కాసినాయి చూసారా. మొన్నటి వీడియోలో వంద రెండు వందల కాయలు కోసామండి. ఇవాళ ఇంకో రెండు వందల కాయలు ఉంటాయి. చూడండి, ఇవ్వండి, మన చేతికి ఇలాగ అంది కోసుకుంటే ఎంత సంతోషం అండి మన ఇంట్లోనే. ఇవ్వండి, ఇవ్వండి ఎంత బాగున్నాయి బంగినపల్లి అనమాట. ఇవి చాలా స్వీట్గా ఉంటాయండి. ఇవి ఎనిమిది సంవత్సరాల మొక్క అండి. ఇది ఇప్పటికి మూడు సార్లు మూడు సార్లు కాసిందండి. సంవత్సరం సంవత్సరం కాస్తుంది. మూడో సంవత్సరం నుండి క్రాప్ వచ్చిందండి మనకి. ఇదిగోండి ఎంత బాగా కాస్తున్నాయో. మన ఇంట్లోనే ఒక మొక్క వేసుకుంటే, చిన్న మడి అండి ఇది, చిన్న మడిలో మొక్క వేస్తే బంగినపల్లి మనకి క్రాప్ వస్తుంది. ఇలాగ ఇంట్లోనే మనం బంగినపల్లి కాయలు తినొచ్చండి. మనం కొనుక్కోకుండా, కొనుక్కునేంత కెమికల్స్ వేసి ముక్క పెడతారు కదా, అవి తిన్నా చప్పగా ఉంటాయండి. పైకి కలర్ ఉంటుంది కానీ లోన మాత్రం చప్పగా ఉంటుంది. ఇది మాత్రం మనకి చాలా స్వీట్గా ఉంటాయండి. ఇంట్లో మన ఎరువులు అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్లు అవి పోస్తాం కదండి, అందువల్ల మనకి చాలా స్వీట్గా ఉంటాయి. ఆర్గానిక్గా పండించిన బంగినపల్లి మామిడి పళ్ళు అండి ఇవి. చూసారా, ఇవ్వండి కాయలు, హార్వెస్ట్ చేసిన కాయలు ఇవన్నీ. రెండు వందలు ఇంకా కోస్తున్నారు. ఇవి కోసిన తర్వాత వీడియో పెట్టాను, ఇంకా కోస్తున్నారు. ఇంకొక యాభై కాయలు వస్తాయండి. ఇవి ఎన్ని ఉంటాయో లెక్క పెట్టలేదు. ఇన్ని కాయలు అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేసాము. చూసారా, కాయ సైజు కూడా బాగా పెద్దగానే ఉన్నాయి. అన్నీ పెద్దవి కాదులేండి, చిన్నవి పెద్దవి ఉన్నాయి. చూడండి, కొన్ని పెద్దవి ఎదిగినాయి, కొన్ని మాత్రం చిన్నగానే ఉన్నాయన్నా పరికొచ్చినాయి. చిన్న కాయలే చూసారా ఎంత ఎర్రగా ఉన్నాయో, పరికొచ్చినాయి. ఇవి ముక్కిన తర్వాత చాలా స్వీట్గా ఉంటాయండి. చూసారు కదండి మ్యాంగో హార్వెస్ట్ ఇవాళ బంగినపల్లి మ్యాంగో మనకి ఇంట్లోనే పండించుకున్న పంట. ఇలా పండించుకొని తింటే మనకు చాలా సంతోషం కదండి ఇంట్లోనే. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.